హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు CBR కాంచీపురంలో అయితే ఉన్నాం. సో CBR వాళ్ళు ఇచ్చినటువంటి ఫ్రైడే శుక్రవారం ఆఫర్తో మీరందరూ ఫుల్గా హ్యాపీ ఫీల్ అయ్యారు కదా. ఇంకా అయిపోలేదండి, సండే వచ్చింది కదా. మరి శ్రావణ మాసం పెళ్ళిళ్ళు అయితే చాలా ఉన్నాయి. ఈసారి సండే స్పెషల్ పెళ్ళిళ్ళ కోసం అనమాట. ఒకసారి చూసేయండి ఎంత స్టాక్ వచ్చేసిందో ఇక్కడ. రకరకాల పట్టు చీరలు కలర్ఫుల్గా కనువిందు చేస్తూ ఉన్నాయి. మరి ఈసారి ఆఫర్స్ ఏంటి అంటే, ఆఫర్స్ అన్నది CBR దగ్గరకు వచ్చిన తర్వాత జెన్యున్ వీవర్స్ ప్రైజే ఉంటుంది కాబట్టి. సో ఒకసారి మిగతా డీటెయిల్స్ కనుక్కుందాం పదండి. హలో, మీరు మా వాళ్ళకైతే శుక్రవారం వరలక్ష్మి రోజు
హలో అండి, చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచి ఆఫర్ అది. అంతేకాకుండా ఎవ్రీ సండే మనం ఇస్తానే ఉంటాం. అది కూడా బడ్జెట్ రేంజ్లో పట్టుచీరలు, మామూలుగా కాదు. 1600 నుంచి అన్ని వెరైటీస్. అందులోకి ఈసారి అయితే ఇంకా లైట్ వెయిట్లో కూడా మంచి వెరైటీస్ వచ్చినాయి. ఆల్ వెరైటీస్ అన్ని చూపిస్తాను డీటెయిల్స్గా, చూద్దామండి.
ఈసారి పెళ్ళిళ్ళ కోసం స్పెషల్
పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు చాలా ఉన్నాయి. పెట్టుబడి చీరలు అన్నీ కూడా చాలా స్పెషల్. అంటే మన పెట్టుబడి చీరలు అంటే మామూలు ఫ్యాన్సీ చీరలు అనుకోవచ్చు, పట్టు చీరలే పెట్టుబడి పెట్టేయచ్చు, ఆ బడ్జెట్లో ఉంటాయి రేంజెస్.
ఇవే ఆ బడ్జెట్లో ఉంటాయి మన దగ్గర.
అట్లా
ఎప్పట్లాగే అండి, ఒక్క చీర కావాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఆన్లైన్లో తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఎలాగో ఉంటుంది. సో ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. పెళ్ళిళ్ళ కోసం స్పెషల్ అనమాట, అందుకని రెడ్ కలర్స్ ఉన్నాయి, మనకి ఇష్టమైనటువంటి లావెండర్స్ కూడా ఉన్నాయి.
లెవెన్ ఎన్ని వస్తున్నా కూడా అయిపోతున్నాయి. సండే ఒక్క రోజు మొత్తం అయిపోతూనే ఉన్నాయి స్టాక్ అయితే.
ఓకే.
క్వాంటిటీ మాత్రం 100 పీసెస్. ఈసారి ఏంటంటే red, last week orange అంతా అయిపోయింది స్టాక్ అంతా. వన్ డేలో ప్లస్ గోల్డ్ శారీస్ కూడా అట్లానే అయిపోయినాయి. ఇప్పుడైతే చూడండి సెల్ఫ్లో కొత్త డిజైన్స్ ఇవి. అంటే ఎవ్రీ వీక్ వస్తున్నాయి లెవెండర్లో డిజైన్స్ అయితే మారుతున్నాయి అనమాట. ఇదే చూడండి, ఇది ఒక డిజైన్. ఇలా ప్రతి డిజైన్లో కూడా పీసెస్ ఉన్నాయి. మీకు ఎన్ని కావాలి అన్ని, ఒక 10 కావాలన్నా, 20 కావాలన్నా, 100 పీసెస్ కావాలన్నా లెవెండర్లో ఇవ్వగలుగుతాం మనం. ఎందుకంటే మనకి ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఎవ్రీ వీక్ లెవెండర్లో అయితే చాలా వెరైటీస్ వస్తున్నాయి. లెవెండర్లే కాకుండా రెడ్లో కూడా కొత్త డిజైన్ వచ్చింది.
సో పెళ్ళిళ్ళు అనుకున్నాం కదా, ఇంకా రెడ్ కలర్స్.
పెళ్ళిళ్ళు ఉన్నాయి, గృహప్రవేశాలు ఉన్నాయి. ఈ శ్రావణ మాసం అంతా కూడా పండగలే.
అసలు CBRలో చీరలు తీసుకోవడానికి ఏదో ఒకటి ఉండాలండి, నచ్చాలంతే కానీ
CBRలో చీరలు తీసుకోవాలంటే బడ్జెట్ని బట్టి పండగకి, రేపు వచ్చే పండగకి ఇవాళ కొనేసుకుని వెళ్ళిపోతారు.
అంతే.
ఆ రేట్లో ఉంటే బడ్జెట్ రేంజ్లో. ఎందుకంటే CBR అంటే ఓన్ వ్యూవర్స్, మగ్గం ధరలకే ఇస్తాము. ప్లస్ సింగిల్ సారీ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూడండి మనకి ఎన్ని కలర్స్ ఉన్నాయో. లెవెండర్లో కూడా చాలా ఉన్నాయి, అలాగే రెడ్లో కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ 1600 రూపీస్కే ఇస్తున్నాం. అది కూడా సింగిల్ సారీ తీసుకున్నా సరే Free shipping ఉంటుంది.
Free ship.
రెడ్లో ఉన్నాయి, లెవెండర్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా సెల్ఫ్లో వచ్చినాయి అనమాట. ఓన్లీ 1600, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి. నెక్స్ట్ మనం ఎవ్రీ సండే ఇచ్చే వెరైటీస్లోనే కొత్త డిజైన్స్ అదే మనకి 1600లో ఇస్తున్నాం కదా.
ఇందులో ఏంటంటే కలర్స్ పెట్టుబడుల కోసం చాలా స్పెషల్గా ఉంటాయి ఈ శారీస్ అన్నీ కూడా. మనకి ఇప్పుడు పెళ్ళిళ్ళకి కానీ గృహప్రవేశాలు అన్నీ ఉన్నాయి కాబట్టి చాలా బాగుంటాయి ఈ శారీస్ అన్నీ కూడా.
కలర్ అంటే కొంచెం కొత్తగా ఉంది చూడండి.
కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అన్నీ మారుతూ ఉంటాయి. మనకి 1600లోనే ఇస్తున్నాం అవే ఇస్తారనుకుంటారు. మనకి ఏంటంటే డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. క్వాంటిటీ కూడా మనకి 200 పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి ఇవి.
కానీ నిజంగా అండి, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. వరలక్ష్మి వ్రతం ముందు కానీ రాఖీ పండుగ కోసం కానీ వీళ్ళు ఇచ్చిన ఆఫర్ ఇంకా తెలుసు కదా ఆ చీరలు అంటే ఇప్పుడు ఇంకా ఇంకా స్పెషల్గా ఉన్నాయి పెళ్ళిళ్ళు కదా.
ఇలాగ డిజైన్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి. ప్లస్ కలర్స్ కూడా మనకి అలాగే ఉంటాయి. ఎందుకంటే మనకి ఫ్యాన్సీ చీరలు కూడా మన దగ్గర ఉంటాయి. ఫ్యాన్సీ చీర ధరలోనే పట్టు చీరలు ఇచ్చేస్తున్నాం మనం పెట్టుబడుల కోసం. అలానే క్వాంటిటీ కూడా అలాగనే ఇస్తాను.
అయితే
200 పీసెస్ ఉన్నాయి మనకి ఈ 1600లో 200 పీసెస్ రెడీగా ఉన్నాయన్నమాట. ప్లస్ ఏంటంటే రీసెలర్స్ కోసం అయితే చెప్తున్నాను కదా, చాలా స్పెషల్గా 50,000 అబోవ్ తీసుకుంటే 5% డిస్కౌంట్ స్పెషల్గా ఇస్తున్నాం.
50,000 అబోవ్ తీసుకుంటే
అబోవ్ రీసెలర్స్ ఎవరైనా సరే 50,000 అబోవ్ తీసుకుంటే 5% సెపరేట్ డిస్కౌంట్ ఇస్తున్నాం అనమాట.
డిస్కౌంట్ ఇస్తారు.
మన ఆన్లైన్ సెక్షన్లో ఏ సారీస్ తీసుకున్నా సరే. ఇవైతే మనకి ఎవరి సండే వచ్చినట్టే ఈసారి కూడా చాలా వచ్చినాయి. ఎందుకంటే బాగా రన్నింగ్ మన పెట్టుబడులకి చాలామంది 10 20 అలా తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇలా చూడండి, 1600 మనకి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం.
1600.
ఇలా కలర్స్ డిజైన్స్ అయితే మొత్తం చాలా వచ్చినాయి. ఇలా ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే మనం బ్రైడల్లో చూస్తున్నాం ఈ పింక్ అండ్ బ్లూ కాంబినేషన్. యాక్చువల్గా గ్రీనే ఎక్కువ ఇస్తాడు మనకి, ఇలాగా బ్లూ కాంబినేషన్లో కూడా వచ్చినాయి. ఈ డిజైన్స్ అయితే చూసుకోవచ్చు. ఇలా కల్నేత షేడ్లు కూడా వచ్చినాయి. Yellow green
Yellow green బాగుంది చూడండి. అసలు అంత తక్కువ ప్రైస్ అంటే నమ్ముతారండి?
ఓన్లీ 1600. మనకి సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
మంచి కలర్స్ కాంట్రాస్ట్ బార్డర్తో ఎంత రిచ్గా ఉన్నాయో చూడండి. అంటే మనం తీసుకున్నది సెమీలో అయినా కూడా ఆ లుక్ ప్యూర్ లుక్ రావాలి.
ఎందుకంటే ఇంత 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 క్లాస్గా ఎందుకుంటే మనకి చూసినా కూడా మనకి ప్యూర్లా కనిపించిన కారణం ఏంటంటే మన ఓన్ వీవర్స్ దగ్గరుండి ఆ జరీ కానీ సారీ ఫినిషింగ్ కానీ అన్నీ దగ్గరుండి చూసుకుంటాం కాబట్టి ఎవ్రీ సండే కూడా ఇంత కలెక్షన్ ఇవ్వగలుగుతున్నాం. బడ్జెట్ రేంజ్లో ఇస్తున్నాం అన్నీ కూడా. చూడండి కలెక్షన్ చూడండి ఎంత ఉన్నాయో.
క్వాలిటీతో ఇస్తారు, అది main.
Quantity quality budget range మన CBRలో. ఇలా ఎవ్రీ సండే ఇవే కాదు, ఈ శ్రావణ మాసం పిల్లలకైతే మాత్రం బ్రైడల్ కలెక్షన్ ఫ్లాట్ 50%లో ఉంది. అదైతే మాత్రం చాలా కొత్త కొత్త డిజైన్స్లో చాలా వచ్చినాయి. ఫ్లాట్ 50%లో బ్రైడల్ కలెక్షన్ అంతా కూడా. ఇవైతే చూసుకోవచ్చు. ఓన్లీ 1600కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్కి.
ఇక్కడ వీడియో చేస్తుంటే మరి రాజుగారు కాఫీ వచ్చింది తాగండి అంటున్నాడు, మధ్యలో వీడియో మనమంటాడు ఏంటో.
<chuckles> <laughs> మీరు కష్టపడుతున్నారని.
వీడియో చేయాలి. చూడండి ఎన్ని వచ్చినాయి.
కష్టపడుతున్నారని.
ఇవన్నీ కూడా ఓన్లీ 1600గా వస్తున్నాయి చూడండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. కంచిలో ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అన్నీ ఇలా చూడండి. మంచి చాలా ఎక్స్క్లూజివ్ ఉంది సారీ.
లావెండర్ వచ్చేసిందండి.
లెవెండర్కి రెడ్ కాంబినేషన్లోనే డిఫరెంట్ కాంబినేషన్ మనకి ఇది.
తీయగానే లావెండర్కి రెడ్.
ఇలా బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్లో వస్తుంది చూడండి. స్మాల్ బూటీ, సెల్ బూటీ వస్తుంది, మనకు కనిపించదు, చాలా లైట్గా ఉంటుంది.
ప్లెయిన్ ఏమి ఇవ్వలేదు. ఇక్కడ ఈ వీవింగ్ కూడా బాగుంది.
ఇలా ఇది చూడండి, కాంబినేషన్స్ అన్నీ కూడా కొత్త కొత్త కాంబినేషన్స్ వస్తాయి, డిజైన్స్ కూడా అలాగే వస్తాయి. మీకు ఫినిషింగ్ అయితే మాత్రం ప్యూర్ ప్యూర్ మనకి హ్యాండ్లూమ్ సారీ చూసినట్టే ఉంటుంది.
కలర్ కానీ ఆ వీవింగ్లో నేత కానీ
అందుకనే మనల్ని ఇంతగా ఆదరించేది. ఎందుకంటే ఎవ్రీ సండే కూడా మనం ఇస్తున్నాం, అలాగే వెనస్డే కూడా ఇస్తున్నాం. షాప్లో అయితే బ్రైడల్ కలెక్షన్ కోసం అయితే చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మంచి క్వాలిటీస్ కానీ మంచి డిజైన్స్ కానీ చాలా బాగా ఇస్తున్నాం. బడ్జెట్ రేంజ్లో సారీస్ ఇచ్చేస్తున్నాం అన్నీ కూడా. అది CBR అంటేనే ఓన్ వేవర్స్, దానికోసం ఇంత వెరైటీస్ ఇవ్వగలుగుతున్నాం. ఇన్ని సండేస్ ఇంత వేలల్లో పట్టుచీరలు ఇస్తున్నాం మనం. ఇలా చూడండి, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి అన్నీ కూడా, ఒకదాని మించింది ఒకటి. ఈ డిజైన్ చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో.
కలర్ బాగుంది, డిజైన్ ఇంకా గ్రాండ్గా ఉంది.
మెయిన్ డిజైన్ హైలైట్ మీకు సారీకి. బాడీ పార్ట్ మొత్తం చూడండి,
కొత్తగా ఉంది చూసారా? ఒకసారి మీరు కొంచెం దగ్గర నుంచి చూస్తే
చాలా ఎక్సలెంట్ ఉంటుంది సారీ అంతా కూడా. లైవ్లో చూడాలి మ్యాక్సిమం. అందుకని ఏంటంటే నేను స్టోర్కి విజిట్ చేయండి అంటున్నా.
అంతే, లైవ్లో చూడాలి.
స్టోర్కి విజిట్ చేస్తే ఏంటంటే కలర్స్, డిజైన్స్ లైవ్లో చూసుకుంటే మనకు అర్థమవుతుంది. ఇలా చూడండి, డార్క్ గ్రీన్ కాంబినేషన్, పింక్. ఇలా
బాటిల్ గ్రీన్ పింక్,
ఈ డిజైన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో మీకు సారీ.
అరే ఎంత బాగుందో అసలు.
ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ బ్రైడల్లో వస్తాయి ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ అన్నీ కూడా. మీకు హ్యాండ్లూమ్లో వచ్చినప్పుడు సింగిల్ పీసెస్ వస్తాయి కాబట్టి ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ అన్నీ కూడా తయారు చేస్తారు. ఇంత ఎక్స్క్లూజివ్ చూడండి, పళ్ళు కూడా చూసారా చాలా బాగుంటుంది. ఇలా ఇందులో కూడా ఇంకో కలర్ వచ్చింది మనకి.
రెండింటికి రెండు బాగున్నాయి చూసారా?
రెండు దేని ఒకదాని మించింది ఒకటి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంత మంచి వెరైటీస్ ఇస్తున్నా, మంచి డిజైన్స్ ఇస్తున్నా, ఇంత మంచి క్వాలిటీ ఇస్తున్నా. రేట్ మాత్రం బడ్జెట్ రేంజ్లో మగ్గం ధరలకు ఇస్తున్నాం. 2300కి ఇస్తున్నాం చూడండి ఇవన్నీ కూడా
2300.
2300కే. మరి కలెక్షన్ చూసుకోవచ్చు ఎంత బాగున్నాయో, అలాగే డిజైన్ చూసుకోవచ్చు. ఈ తలంబ్రాల చీరలు అయితే అలా వస్తూనే ఉంటాయి, అయిపోతూ ఉంటాయి. మన దగ్గర బడ్జెట్ రేంజ్లో వస్తాయి కాబట్టి ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో,
పిస్తా కలర్ అండి, మీడియం బోర్డర్.
చాలా ఎక్స్క్లూజివ్ ఉంది. ఇలా ఇవన్నీ కూడా 2300కి ఇస్తున్నా. అది కూడా మన CBR అంటే ఫ్రీ షిప్పింగ్లో.
చూస్తున్నారు కదా, ఒకటి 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 అట్లా వస్తూనే ఉన్నాయి.
ఇలా వస్తూనే ఉంటాయి వెరైటీస్. ఈ మ్యారేజ్ సీజన్కి అంతా కూడా చాలా స్పెషల్ అనమాట కలెక్షన్ అంతా కూడా. చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉన్నాయి ఇవన్నీ కూడా. 2300కి ఇంత మంచి కలెక్షన్ వస్తుంది.
నెక్స్ట్ చూద్దామండి ఇంకా.
ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా కాంట్రాస్ట్లోనే టిష్యూ వచ్చింది, లైట్ వెయిట్ అది కూడా. అలా చూడండి, మంచి బ్రైట్ కాంబినేషన్, చాలా ఎక్సలెంట్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడా.
చూసారా, పేస్టల్ కలర్ అండి.
కలర్ చూడండి, బార్డర్ కూడా చూడండి ఎంత బ్రైట్గా ఉందో. లైట్ షేడ్కి డార్క్ కలర్ బార్డర్ కాంబినేషన్. అది కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా పుట్టి స్టైల్లో వస్తుంది. ఇందులో అయితే మనకి కలర్స్ డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ చూడండి, ఇదొక బోర్డర్, ఇదొకటి చూడండి. ఇలా డిజైన్స్ చాలా వచ్చినాయి, కలర్స్ కూడా చాలా వచ్చినాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మీకు లైట్ వెయిట్ సారీస్, టిష్యూ కదా వెయిట్ ఉంటుందా అనుకోవచ్చు. ఇలా చూడండి సారీ ఎంత లైట్ వెయిట్ ఉంటుందో. డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి.
ఈ షేడ్ అయితే చాలా బాగుందండి.
నేను ఇలా చీరలు ఓపెన్ చేస్తుంటే పక్క నుంచి రాజా సైక్ చేస్తున్నాడు, నేను ఎప్పుడు చీరలు పట్టుకెళ్ళాలా అని చూస్తున్నాడు. కానీ పెళ్లి చేసుకోవట్లేదు ఇంకా. పెళ్లి చేసుకోరా, మంచి సారీ గిఫ్ట్ ఇస్తాను ఇటువంటి చీర.
కుదరట్లేదండి పాపం ఈ మధ్య కాలంలో అబ్బాయిలకి కుదరట్లేదు.
ఇలా చూడండి ఎంత మంచి శారీస్ వచ్చినాయో. చూసారు కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ప్రతి శారీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. అంటే టిష్యూ పట్టే కదా అనుకుంటారు, డిజైన్స్ అయితే మాత్రం ప్రతి శారీ కూడా డిఫరెంట్ వస్తాయి. ఇలా కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి CBRలో. ఎందుకంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఎవ్రీ వీక్ కొత్తగా కలెక్షన్ ఇస్తూనే ఉంటారు. చాలా ఎక్స్క్లూజివ్. ఇది చూడండి బాడీ డిజైన్ అంతా కూడా టోటల్ డిఫరెంట్ ఇది. ఇవన్నీ కూడా ఎంత మంచి డిజైన్స్ ఇస్తున్నాను, కొత్త కలెక్షన్ ఇస్తున్నాను.
బాగుంది చూడండి అది.
బడ్జెట్ రేట్ ఎంత ఉంటుంది అనుకుంటారు, CBRలో బడ్జెట్ రేంజ్లోనే ఇస్తాం, మగ్గం ధరలకే ఇస్తాం. ఓన్లీ 2300లో ఇస్తున్నా చూడండి.
2300 రూపీస్లో అండి ఈ చీరలు అయితే.
చూస్తున్నారు కదా, నేను అలా ఓపెన్ చేస్తూ ఉంటా, ప్రతిసారి కూడా డిఫరెంట్గానే ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. పళ్ళు చూసారా, చాలా ఎక్స్క్లూజివ్ ఉంది ఇది పళ్ళు అయితే. ఇలా చీరలు అయితే అలా వస్తూనే ఉంటాయి. ఇంత మంచి సారీస్, ఇంత మంచి డిజైన్స్, లైట్ వెయిట్ టిష్యూలో, అది కూడా మనం చాలా బడ్జెట్ రేంజ్లో 2300లో ఇస్తున్నాం చూడండి.
కలెక్షన్ అయితే మాత్రం చాలా వచ్చినాయి. సండే మార్నింగ్ వీడియో చూసిన వెంటనే స్టోర్కి విజిట్ చేయండి. కలెక్షన్ అంతా చూసుకుని సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళిపోవచ్చు. ఇవే కాదు, పెట్టుబడి చీరలు కూడా చాలా ఉన్నాయి. మంచి ఆఫర్లో ఉన్నాయి. ఫ్యాన్సీ సారీస్ 400 నుంచి స్టార్ట్ ఉన్నాయి. బ్రైడల్ కలెక్షన్ అయితే ఫ్లాట్ 50%. లైట్ వెయిట్ పట్టులో అయితే మనకి చాలా అంటే చాలా వెరైటీస్. గద్వాల పట్టులో కూడా మంచి ఆఫర్లో ఉన్నాయి. ఇలా చూడండి, ఎంత కలెక్షన్ ఉందో చూసారు, ఎన్ని డిజైన్స్ ఓపెన్ చేస్తున్నాను.
చూస్తున్నారు కదా.
ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూడండి ఎంత కలెక్షన్ ఉందో, డిజైన్స్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది కూడా టిష్యూలోనే కొంచెం డిఫరెంట్ వెరైటీ వచ్చింది. మన ఏంటంటే మనకి మీనాతో పికాక్స్ వచ్చినాయి చూడండి. శారీ అంతా కూడా కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ ఉంది.
ఆ కలర్ చూడండి, ఆరెంజ్
ఆరెంజ్కి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు. దాంతోపాటు మనకి పికాక్ బాడీ అంతా కూడా
పికాక్స్ వచ్చాయి చక్కగా, కాంబినేషన్ బాగుంది చాలా.
మంచి ఎక్స్క్లూజివ్. ఇలా చూడండి బ్లౌజ్, పళ్ళు అయితే మనకి చాలా బాగా వచ్చింది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఇలా చూసుకోవచ్చు. ఇది ఒక డిజైన్ వచ్చింది చూడండి, పికాక్లోనే కొంచెం డిఫరెంట్ పికాక్ ఇది. టోటల్ బాడీ అంతా కూడా మీనా వస్తుంది. అది ఓన్లీ పికాక్ ఒకటి మీనాతో ఇచ్చాడు. ఇది బాడీ మొత్తం కూడా పికాక్ ప్లస్ స్మాల్ బూటీస్ ఇచ్చాడు. ఇది కూడా మనకి చాలా స్పెషల్గా వచ్చింది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ఇలా చూడాలి.
ఎల్లో చూసారా, ఎల్లో గ్రీన్లో
కలర్స్ అయితే చెప్పనవసరం లేదు, CBRలో ఎన్ని కావాలి దాని కలర్స్ వస్తూనే ఉంటున్నాయి. డిజైన్స్ అయితే ఎవ్రీ వీక్ చేంజ్ అవుతూనే ఉంటాయి.
పర్పుల్లో తీసుకున్నారు.
ఇంత మంచి మంచి డిజైన్స్ ఇస్తాం.
అయితే కలర్ చార్టే వచ్చేసింది ఇందులో, ఈ డిజైన్లో కలర్స్ వచ్చినాయి.
డిఫరెంట్ 2 డిజైన్స్లో కూడా కలర్స్ ఉన్నాయి. మీకు 2 డిజైన్స్ చూపించాను కదా, 2 డిజైన్స్లో కూడా కలర్ చార్ట్ ఉంటుంది. ఇలా చూడండి,
చీరలు అయితే చాలా బాగున్నాయండి. మరి ప్రైస్ ఎలా ఉంటుందో
ఎక్స్క్లూజివ్ సారీస్. ప్రైస్ మన CBR అంటే బడ్జెట్ రేంజ్లో ఇస్తారు. అందులోకి మనం ఎవ్రీ సండే ఇచ్చే అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనే ఉంటాయి. ఇంత మంచి డిజైన్స్ ఇస్తున్నాం కదా బడ్జెట్ రేంజ్లో 2400లోనే ఇస్తున్నాం చూడండి.
విన్నారా, 2400 రూపీస్.
2400లో.
ఎక్కడైనా పట్టు చీరలు కొనడానికి వెళ్తే లోపల ఒక ఫీలింగ్ ఉంటుందేమో, అమ్మో ఇది ఎంత రేట్ ఉంటుందో, మన బడ్జెటా కాదా అని ఇట్లా భయం భయం.
యాక్చువల్గా ఇటువంటి డిజైన్ చూసినప్పటికీ ఆటోమేటిక్గా ఆ డౌట్ వచ్చేస్తుంది, అబ్బో ఎంత మంచి డిజైన్ చూపిస్తున్నారు, ఆ బార్డర్ ఎంత బాగుంది, ఎంత 10,000 చెప్తారా, 7,000 చెప్తారా, 8,000 చెప్తారా అని.
అట్లా
కానీ ఏ ఫీలింగ్ అయితే ఏలో వస్తే మాత్రం 2000 3000లో చీర కొందామని వస్తారు. డిజైన్ చూసినప్పటికీ ఆ ఫీలింగ్ కంపల్సరీ వస్తుంది.
ఇంకా హ్యాపీ అవుతారేమో ఇక్కడ.
మనం చెప్పగానే చాలా హ్యాపీ అయిపోతారు, ఒకటికి రెండు తీసుకోవాల్సిందే.
అదే
ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 2400లో ఇస్తున్నాం చూడండి. ఇది చూడండి సింగిల్ పీస్, ఇది చాలా ఎక్స్క్లూజివ్ సారీ, Single piece.
బాగుంది కదా ఇది, చాలా బాగుంది ఇది.
కొన్ని కొన్ని అట్లా చమక్కుమని ఆనిముత్యాలు వచ్చి వెళ్ళిపోతాయి అంతే.
మధ్య మధ్యలో ఇటువంటి ఆనిముత్యాలు వస్తూ ఉంటాయి.
మళ్ళీ దానికోసం మేము ఫీల్ అవ్వడం.
నాకు కావాలి, నాకు కావాలి, ఇప్పుడే కదా పెట్టారు, అప్పుడే అయిపోయిందా, ఇలాగ ఇవన్నీ అయిపోతాయి.
చూడండి పడిపోతున్నాయి అవి, అప్పుడే అయిపోతాయంట.
సండే మీకు అందుకనే స్టోర్కి విజిట్ చేయండి, దగ్గరుండి కలర్స్ డిజైన్స్ అన్నీ చూసుకోండి, కావాల్సిన శారీస్ తీసుకెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మనకి ఆన్లైన్లో కన్నా స్టోర్కి విజిట్ చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి రీసేలర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు వచ్చారంటే 30, 40, 50 అలా తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా మనకు హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నాం. మన దగ్గర తీసుకున్న రీసేలర్స్ చాలామంది సేల్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. చూసారు, ఇవన్నీ కూడా 2400లో ఇస్తున్నా. కలర్స్ డిజైన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి.
సో చాలా స్పెషల్ కలర్స్, మంచి డిజైన్స్ వచ్చాయండి, చూద్దాం.
ఇవన్నీ కూడా మనకి కంచిలోనే కుట్టు బార్డర్స్, చాలా ఎక్స్క్లూజివ్ ఉంటాయి.
అసలు ఎంత బాగుందో ఆ కలర్ కాంబినేషన్ అయితే.
మీకైతే ఈ సారీస్ అయితే మాత్రం బ్రైడల్ కలర్స్లోనే ఇస్తా. సేమ్ డిజైన్స్ 28,000 నుంచి 30-35,000 దాకా ఉండే డిజైన్స్ ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చూడండి, మీకు పళ్ళు కానీ ఇలా చూసుకోవచ్చు. బ్లౌజ్ సారీ కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ కూడా
చూసారు కట్చింగ్ ఎంత ఉందో అంత బాగుంటుంది, కుట్టు బార్డర్లో వస్తుంది.
కట్ చెంగు చూడొచ్చు.
ఇవన్నీ కూడా యాక్చువల్గా మార్కెట్లో మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు, 7,000 to 10,000 దాకా ఉంటాయి సారీస్. ప్లస్ ఏంటంటే మన దగ్గరికి వచ్చేటప్పటికి డిజైన్స్ క్వాంటిటీ కూడా చాలా ఇస్తాం, కలర్ కాంబినేషన్ కానీ ఇలా చూడాలి, అంత ఎక్స్క్లూజివ్ ఉంటాయి సారీస్ అన్నీ కూడా.
ఆఫ్ వైట్ చూడండి, అసలు అచ్చము ఇంకా తీసి పక్కన పెట్టాల్సిన అవసరం లేదు, ప్యూర్ అంటే ఇదే అనుకోవాలి అంతే.
ఎందుకే it's అలా చూడగానే తీసుకుని వెళ్ళిపోవాలి ఇది సారీ. ఈ colour combination red, pink, green కామన్గానే ఇస్తానే ఉంటాం ఆఫ్ వైట్లో. ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది మెజెంటా కాంబినేషన్లో. ఇది చూడండి, ఇవన్నీ కూడా చాలా ఎక్స్క్లూజివ్ అంటే ఎక్స్క్లూజివ్ సారీస్ అన్నమాట. మంచి కుట్టు బార్డర్లో కంచి బార్డర్స్, ఇంత మంచి సారీస్ కదా 7,000 8,000 అనుకుంటారు. నిజంగా బయట అయ్యే రేట్లలో ఉంటాయి. మన CBRలో వచ్చేటప్పటికి మగ్గం ధరలకే ఇస్తూ ఉంటాం. ఓన్లీ 3,000కే ఇస్తున్నాం చూడండి సారీ.
3000 రూపీస్.
మేడం 3,000 అంటే మాట్లాడతలేదు, ఆగిపోయారు అలాగా.
అదే 3000ఏనా?
ఓన్లీ 3,000కే ఇస్తున్నా.
కరెక్ట్గా విన్నామా లేదా అని.
డిజైన్ చూడండి ఎట్లా ఉన్నాయో చూసారా మేడం. చాలా షాపులు చూస్తూ ఉంటారు, క్వాలిటీలు చూస్తూ ఉంటారు. ఈ కలెక్షన్ చూడాలి పర్టికులర్గా,
అసలు నాకన్నా బాగా మన వాళ్ళందరికీ తెలుసండి.
ఎందుకంటే CBRలో క్వాలిటీ 100% ఇస్తారు, బడ్జెట్ రేంజ్లో ఇస్తారు, ప్లస్ క్వాంటిటీ కూడా అలాగే ఉంటాయి వాళ్ళ దగ్గర అని చెప్పేసి ఒక నమ్మకం.
మీరు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు.
మేము అందుకనే కదా ఎవ్రీ వీక్ మనకి వేలల్లో పట్టుచీరలు పెడతానే ఉంటాం. ప్లస్ కొత్త కొత్త డిజైన్లు, కొత్త కొత్త కలెక్షన్ అంతా వస్తూనే ఉంటుంది. అంటే వీడియోలో అయితే మనం చాలా డిజైన్లు అన్నీ చూపిస్తలేదు, కానీ వెరైటీస్ అయితే స్టోర్కి వస్తే మాత్రం చాలా వెరైటీస్ చూసుకోవచ్చు. ఈ కలెక్షన్ అయితే మాత్రం చాలా ఎక్స్క్లూజివ్ సారీస్ ఇవి.
3000 రూపాయల్లో చూడండి.
ఓన్లీ 3000కి ఇస్తున్నాము, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తా, సింగిల్ సారీ తీసుకున్నా సరే. ప్లస్ ఏంటంటే ఇంకా స్పెషల్గా మనకి రీసేలర్స్ కోసం ఇంకా స్పెషల్గా ఇస్తున్నా. అబోవ్ 50,000 పర్చేజ్ చేస్తే 5% ఎక్స్ట్రా స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నా. చూడండి
సో లాస్ట్ వీక్ నుంచి ఇలా కూడా మనకి స్టార్ట్ చేశారు రీసెలర్స్ కోసం మెయిన్గా.
కలెక్షన్ అయితే చూడండి, మీకు ప్రతిసారి అందుకని ఓపెన్ చేస్తున్నా. నేను మామూలుగా అయితే అలాగే వేసేసింది, చీరలు చూస్తుంటే ఓపెన్ చేయాలనిపిస్తుంది. ప్రతిసారి కూడా ఓపెన్ చేస్తున్నా మీకు చూడండి. అంటే క్వాంటిటీ ఇంకా చాలా ఉన్నాయి. ఒక 20-25 సారీస్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. ప్రతిసారి కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి 3000కే ఇస్తున్నా. లెవెండర్లోనే కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది చూడండి.
లావెండర్లో
సిబిఆర్కి లెవెండర్కి ఒక సంబంధం ఉంది, దాన్ని కాబట్టి మనం వదలదు, అది అలా వస్తానే ఉంటాయి.
అస్సలే
ఇలా చూడండి, డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా మనకి 3000లోనే వస్తాయి. ప్లస్ శ్రావణ మాసం పెళ్ళిళ్ళ కోసం అయితే మాత్రం ఇంకా స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్ చాలా అంటే చాలా కొత్త కొత్త డిజైన్స్ చాలా వచ్చినాయి. అవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇస్తున్నాం. చూసారు ఎన్ని సారీస్ ఉన్నాయో, ప్రతి సారీ కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఆఫ్ వైట్లో ఇస్తున్నాను, మళ్ళీ లెవెండర్లో ఇస్తున్నాను, సేమ్ డిజైన్లో,
Same design
same body design, same border design వచ్చినప్పటికి మారుతూ ఉంటుంది. ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇలా ప్రతి సారీ కూడా ఎక్స్క్లూజివ్ ఉంటుంది. అది కూడా 3000లోనే ఇస్తున్నాను చూడండి. ఎన్ని సారీస్ వచ్చినాయో. నేను ఓపెన్ చేసినవి కొన్నే, ఇంకా ఓపెన్ చేయవలసినవి చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
ఎందుకంటే అన్నీ ఓపెన్ చేయలేం కదా, వీడియో లెంత్ కూడా ఎక్కువైపోద్ది. ఇంకా మనం చాలా వెరైటీస్ చూపించాలి. ఇవైతే మాత్రం సారీస్ నచ్చి ఎక్కువ ఓపెన్ చేస్తున్నాం మీకు. ఇవన్నీ చూడండి, ఓన్లీ 3000లోనే వస్తాయి. అబ్బా ఇంకా బాగుంది సారీ. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 3000లోనే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్.
బాగుంది కదండి ఇది కూడా చాలా గ్రాండ్ ఉంది.
ప్రతి సారీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మ్యాక్సిమం స్టోర్కి విజిట్ చేయండి. సండే 70 to 90% stock అయిపోతుంది. మళ్ళీ మండే వచ్చి నాకు ఈ కలర్ లేదంటే ఇవ్వలేను. చూడండి ఇవైతే చూడండి చాలా ఎక్స్క్లూజివ్ ఉన్నాయి. ప్రతిసారి కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 3000కి ఇస్తున్నాను. ఇప్పటిదాకా కంచిపట్టులో చాలా వెరైటీ చూపించేశాను. ఇంకా మా కోసం లైట్ వెయిట్లో లేవని చాలామంది అడుగుతున్నారు. లైట్ వెయిట్లో కూడా చాలా డిఫరెంట్ ఐటమ్ ఇది. చూసుకోండి, చాలా ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది, మంచి లైట్ వెయిట్లో.
ఇలా చూసుకోవచ్చు.
కలర్ కానీ అసలు చూడండి ఎంత బాగుందో.
శారీ అంతా చూడండి ఫీల్ ఎలా ఉంటుందో మీకు. ఇలా జూట్ అంటాం మనం, పట్టులోనే జూట్ వస్తుంది అనమాట. ప్లస్ ఇందులో గ్యాప్ బార్డర్, గ్యాప్ బార్డర్లో కూడా ఫ్రీగా వదలకుండా మ్యాంగో బుట్టా ఇచ్చేసాడు. ఇలా మ్యాంగో బుట్టాతో పాటు రెచ్ పళ్ళు,
చిన్న బార్డర్ అది కూడా.
అలాగే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఇది. ఇలా చూడండి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇందులోనే ఇంకొక డిజైన్ వచ్చింది మనకి లైన్స్ బార్డర్లో. కింద మనకి కంచి బార్డర్ ఇచ్చేసి పైన లైన్స్ బార్డర్ ఇచ్చాడు. ఇలా చూడండి, ఇదో వెరైటీ.
అసలు లైట్ వెయిట్లో అండి.
సేమ్ మనకి శారీ అంతా కూడా జరీ బుట్ట, ప్లస్ ఏంటంటే జూట్ మెటీరియల్. శారీ మీరు ఎలాగన్నా నలపచ్చు. ఇలాగ చూడండి, ఇంతలా నలిపేసినా కూడా శారీ ఏమవుదు, అంత లైట్ వెయిట్ ఉంటుంది.
ఏమవదు.
మంచి ఫాలింగ్ మెటీరియల్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుంది.
కలర్ అయితే ఎక్సలెంట్ ఉంది.
కలర్స్ అయితే చాలా వచ్చినాయి మీకు. ఇలా గ్యాప్ బార్డర్లో వచ్చినాయి, ఇలా కంచి బార్డర్లో వచ్చినాయి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్లో ఉన్నాయి. జూట్ పట్టు అంటున్నారు, ఎంతో అనుకుంటున్నారు. మన CBRలో తెలుసు కదా మీకు బడ్జెట్ రేంజ్లో ఇస్తానని. ఇవన్నీ కూడా ఓన్లీ 1800కే ఇస్తున్నాను చూడండి.
1800 రూపీస్.
1800కే. కలర్స్ అయితే చాలా వచ్చింది చూడండి. ఇందులో 3 రకాలు వచ్చినాయి. లైన్స్ బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్లో వచ్చింది, ప్లస్ గ్యాప్ బార్డర్లోనే బిగ్ బార్డర్ వచ్చింది. ఇలా డిఫరెంట్ బార్డర్స్ వచ్చినాయి, ప్లస్ కంచు బార్డర్. ఇవన్నీ కూడా ఓన్లీ 1800కే ఇస్తున్నాం. కలర్స్ అయితే మీకు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా 1800. ఇవన్నీ చూసుకోవాలంటే డైరెక్ట్ స్టోర్కి వస్తేనే ఇందులో కలర్స్, డిజైన్స్, మెటీరియల్ కూడా అర్థమవుతుంది మీకు. క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అన్నది ఫోన్లో కన్నా. స్టోర్కి విజిట్ చేయండి, ఇవన్నీ కూడా చూసుకోండి. మళ్ళీ సండే వస్తే మళ్ళీ స్టాక్ ఎంత అయిపోతుంది. సండే మార్నింగే వచ్చేసేయండి. వీడియో రిలీజ్ అవ్వగానే స్టోర్కి విజిట్ అవ్వండి. 70 to 80% stock అయిపోతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ జూట్ పట్టు అంతా కూడా మీకు ఓన్లీ 1800కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
లైట్ వెయిట్లోనే ఇంకా డిజైన్స్ ఉన్నాయి మనకి.
మనకి లైట్ వెయిట్లోనే కొంచెం హెవీ క్వాలిటీలో బార్డర్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా వచ్చింది చూడండి. టోటల్ లైన్స్ వచ్చేసి కింద Kanchi border,
temple design ఇచ్చారు అది కూడా.
temple design బార్డర్లోనే మనకి టెంపుల్ వస్తుంది. ప్లస్ ఏంటంటే మనకి ఇది చాలా లైట్ వెయిట్లో వస్తుంది, క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ అనమాట మీకు. ఇలా చూడండి, ఇలా పళ్ళు,
మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్కి గ్రీన్ తీసుకున్నారు చూడండి.
ఇలా బ్లౌజ్ ఇలా వస్తుంది చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో అయితే మనకి చాలా డిజైన్స్ వచ్చినాయి. ప్లస్ ఇదొకటి వెరైటీ. సారీ అంతా కూడా మనకి లైన్స్ బార్డర్, ఇది కూడా ఈక్వల్ బార్డర్లో వస్తుంది. ప్లస్ బాడీ పార్ట్ మొత్తం వచ్చేసి మునియా బుట్ట,
ఎంత బాగుందో ఆ ఈక్వల్ బార్డర్ వచ్చేసరికి.
ఈక్వల్ బార్డర్ వచ్చేసి. ప్లస్ ఏంటంటే మనకి బాడీ ఫుల్గా వస్తుంది, మనకి బుట్ట వచ్చేసి ఫుల్, సారీ మొత్తం ఫుల్ వస్తుంది, ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో. కలర్స్ అయితే చాలా ఉన్నాయి ఇందులో ఉన్నాయి మనకి. ఈ బార్డర్లో కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా శ్రావణ మాసం పెళ్ళిళ్ళ కోసం, పెట్టుబడుల కోసం, గృహప్రవేశాల కోసం, అన్నిటి కోసం చాలా లైట్ వెయిట్లో చాలామంది అడుగుతున్నారని చాలా స్పెషల్గా తెప్పించేసాం. ఇందులో అయితే మీకు చాలా వచ్చినాయి చూడండి. 2500లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా. ఇలా మునియాబుటాలో ఉన్నాయి, లైన్స్ బార్డర్లో ఉన్నాయి.
కలర్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి చూడండి. ఇందులో ఏంటంటే మనకి చూడండి ఈ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి. 2500 సింగిల్ సారీ తీసుకున్నా సరే మన CBRలో ఫ్రీ షిప్పింగ్ అన్నది ఉంటుంది. క్వాంటిటీ అయితే చూసుకోవచ్చు అన్నీ ఉన్నాయి చూడండి ఇలా. ఎందుకంటే ప్రతిసారి ఓపెన్ చేస్తలేదు. ఇందులో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 2500కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఇవన్నీ కూడా ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో చాలా ఎక్స్క్లూజివ్గా ఫుల్ కాంట్రాస్ట్ మనకి ఇందులో పేస్టల్లో వస్తాయి. బ్రైట్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది ఇందులో. ఇది చూడండి, ఇది ఈ బార్డర్ చూడండి ఎంత హైలైట్ ఉందో. ఇది ఎప్పుడు వచ్చినా కానీ ఎల్లో బార్డర్ అన్నది ఉండలేదు. ఇది చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో సారీ. కలెక్షన్ అయితే మాత్రం చాలా ఎక్స్క్లూజివ్, చాలా అంటే చాలా వచ్చేసినాయి డిజైన్స్. బాక్సెస్ చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయి, దగ్గర దగ్గరగా మనకి 78 పీసెస్ వచ్చినాయి ఇందులో. ఇలాగా ఇవన్నీ కూడా మనకి 2500లో ఇస్తున్నాం చూడండి. ఇంత మంచి కలెక్షను, డిజైన్స్ చూడాలి, ఎందుకంటే ఇందులో చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి మీకు. ఇలాగా తలంబ్రాల చీరలు అయితే మన దగ్గర ఇంకా స్పెషల్ అనుకోండి, అలా వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి. ఈ శ్రావణ మాసం పిల్లలకైతే తలంబ్రాల చీరలు బడ్జెట్ రేంజ్లో చాలా వచ్చినాయి. ఇవైతే మాత్రం చాలా ఎక్స్క్లూజివ్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. 2500లో ఇస్తున్నాను ఇవన్నీ కూడా. ఇలా చూసుకోవచ్చు కలర్స్. ఇలా చూడండి తలంబ్రాల చీర, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా మనకి 2500లో. కలర్స్ అయితే చూసుకోవచ్చు ఎన్ని ఉన్నాయో, డిజైన్స్ కూడా అలా వస్తూనే ఉంటాయి. ఇలా
డిజైన్స్తో పాటు ఆ కాంబినేషన్స్.
ఇలా చూడండి పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్. ఇలా ఎల్లో బార్డర్ కూడా ఇప్పుడు బాగా నడుస్తుంది. ఇది చూడండి బిగ్ బార్డర్ సింగిల్ శారీ. ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి 2500లోనే ఇస్తున్నాం. ఇలా చూసుకోవచ్చు.
గ్రీన్ పింక్ చూసారా, ఆనంద.
ప్లస్ ఏంటంటే ఇందులో మనకి లెవెండర్లు కూడా ఎప్పుడు వస్తూనే ఉంటాయి, అవి కూడా చాలా వచ్చినాయి 2500లో. ఎల్లో బార్డర్లు అయితే 3-4 సారీస్ వచ్చినాయి మనకి. ఇవన్నీ కూడా మనకి 2500లో. కలెక్షన్ అయితే చూసుకోవచ్చు ఎంత మంచి కలెక్షన్ ఉందో చూసారా. ఇవన్నీ కూడా బ్రైట్ కాంబినేషన్స్ అనమాట. ఈ ఆఫ్ వైట్ అయితే చెప్పిన అవసరం లేదు, ఎన్ని కావాలి అన్నీ ఉంటాయి. చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా మనకి 2500లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. CBR అంటేనే బ్రైడల్ కలెక్షన్, అది కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇస్తున్నాం.
సో చూసారు కదా, ఇదన్నమాట ఈరోజు వీడియో. ఫుల్ అంటే పెళ్ళిళ్ళ కోసం వచ్చినటువంటి కలెక్షన్. ఇంకా మీదే ఆలస్యం, సండే రోజు అయితే చాలా ఫాస్ట్గా స్టోర్కి అయితే వచ్చేసేయండి. చూసారు కదా, ఇంకా స్టాక్ అయితే చాలా చాలా బోలెడంత స్టాక్ అయితే ఉంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.